ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేసేవారు ప్రతి ఒక్కరూ లైవ్కి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే స్టార్ట్ చేసేసాను. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేసేవారు ప్రతి ఒక్కరు కూడా లైవ్కి అయితే జాయిన్ అయిపోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు కూడా లైవ్ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to our live. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ అండి, first like, thank you very much అండి. 7 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? మన ఛానల్ డైలీ చూసేవారు లైవ్కి అయితే జాయిన్ అయిపోండి ఫ్రెండ్స్. ఈ welcome to our channel. మా వ్లాగ్స్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ ఉండండి.
హాయ్ అండి. 33 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. హాయ్ అండి. హాయ్ అండి, welcome to our channel. Hi అండి. హాయ్ అండి. 20 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ఎక్కడి నుంచి ఫ్రెండ్స్ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. Kanaka vlog hi. Hi అండి, welcome to our channel. Hi అండి. ఎక్కడ? హాయ్ ఫ్రెండ్స్, మాది విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారికి సపోర్ట్ చేయండి. లైవ్ చూసిన వారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవునండి, మాది టైలరింగే. మన ఛానల్ చూస్తుండండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ చూస్తూ ఉండండి, ఎలా ఉన్నాయో రీల్స్ కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా మన లైవ్కి అయితే వచ్చేయండి. లైవ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. హాయ్ అండి, 10 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అందరూ బాగున్నారండి? అందరూ భోజనం అయితే చేసేసారా ఫ్రెండ్స్? హాయ్ అండి, 17 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వెయిట్, మీకైతే ఒకటి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మాది చీపురుపల్లి మండలం కదా. ఇక్కడ ఎమ్మెల్యే గారు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారి బర్త్డే అయితే అవుతుంది. ఇక్కడైతే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను, లైవ్లో అయితే వచ్చింది. ఫ్రెండ్స్, లైవ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను, మీరైతే తప్పకుండా చూసేయండి. ఇక్కడైతే మాదైతే మేడ పైన షాప్ కదా ఇది, మీకైతే చూపిస్తాను లైవ్లో అయితే. లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. లైవ్ చేస్తాను, సెల్లోని లైవ్ చేస్తాను. ఫ్రెండ్స్, 11 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో, లైక్ చేస్తూ ఉండండి.
తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య ఈరోజు శాసనసభ్యులు గౌరవ చీపురుపల్లి శాసనసభ్యులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మడ్డు వలస ఆపద బాంధవులు, ట్రిపుల్ IT రథసాధకులు, మనందరి జనహృదయ నేత గౌరవనీయులు చీపురుపల్లి శాసనసభ్యులు గౌరవ శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా చీపురుపల్లి నడిబొడ్డున చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ రథసారథులు, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మడ్డు వలస ఆపద బాంధవులు, ట్రిపుల్ IT రథసాధకులు, మనందరి అభిమాన నాయకులు గౌరవనీయులు చీపురుపల్లి శాసనసభ్యులు గౌరవ శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా చీపురుపల్లి నడిబొడ్డున చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చీపురుపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి, ఎలా ముందుకెళ్ళి, ఎలా వెంకటరావు ముందు, ఎలా భాస్కర్ వెంకటరావు. తెలుగుదేశం పార్టీ రథసారథులు, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ,
అదేంటి ఉన్నారండి కార్లోనే.
ట్రిపుల్ IT రథసారథులు, మనందరి అభిమాన నాయకులు, చీపురుపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారి జన్మదిన వేడుకలు చీపురుపల్లి నడిబొడ్డున చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు.
నిమ్మకాయలు దాంట్లో ఎందుకు వేసుకోవాలి?
చీపురుపల్లి
నిమ్మకాయలు దాంట్లో ఎవరు వేసారు?
తెలుగుదేశం పార్టీ నాయకులు,
చూస్తున్నారా? హాయి ఫ్రెండ్స్, సారీ మ్యూట్లో అయితే పెట్టాను.